విశ్వక్సేనుడు ఎట్లా ఉంటాడయ్యా అని చెప్పి వైష్ణవాగమంలో మనకి చెప్పబడుతూ ఉంటుందన్నమాట. శ్రీవత్సం బ్రహ్మసూత్రంచ వినా సర్వం హరేరివ అంటారు. శ్రీవత్సం అంటే హృదయంలో లక్ష్మీదేవి, బ్రహ్మసూత్రం అంటే యజ్ఞోపవీతం. ఈ రెండూ కూడా లేకపోతే విష్ణుమూర్తి ఎట్లయితే ఉంటాడో అట్లా విశ్వక్సేనుల వారు ఉంటారంట. వైష్ణవ పరమైనటువంటి ఏ కార్యక్రమం చేసినా కానీ మొట్టమొదటిగా ఏ దేవాలయాల్లోనే సరే వెంకటేశ్వర స్వామి కానివ్వండి, ఆంజనేయ స్వామి కానివ్వండి, అట్లాగే వేణుగోపాల స్వామి, రాములు వారు ఎవరైనా కానివ్వండి, ఏ బ్రహ్మోత్సవాలు ప్రతిష్టలు ఏవి చేసుకున్నా కానీ మొట్టమొదటిగా చేసుకునేటువంటి పూజ విశ్వక్సేనారాధన అని చెప్పి వైష్ణవాగమ పరంగా మనం చేస్తూ ఉంటాం. తర్వాత పుణ్యాహవచనం అనే కార్యక్రమం చేశాం. కలిశాన్ని పెట్టి పంచగంగల్ని దాంట్లోకి ఆవాహన చేశాం. పంచగంగలు అంటే ఏవి? మనకి ఒక గంగా నది ఒక్కటే తెలుసు మనకి, మిగతా నదులు ఏవి తెలియవు కదా. కావేరి, తుంగభద్రాజ, కృష్ణవేణి, గౌతమి, భాగీరథి, ఈ ఐదు నదులు కూడా పంచగంగలు అంటారు. ఈ పంచగంగల్ని కలశంలోకి మంత్రపూతంగా ఆ యొక్క కలశంలోకి ఆవాహన చేసుకున్నాం. చేసుకొని ఆ తర్వాత ఆ పంచగంగలన్నింటినీ కూడా అభిమంత్రించి పద్దెనిమిది మంత్రాలతోటి ఆ యొక్క జలాన్ని అభిమంత్రించారన్నమాట ఆచార్య స్వామి. అభిమంత్రించిన తర్వాత మనం ఏం చేసామా అని ఆ యొక్క నీళ్ళని ద్రవ్యశుద్ధి, మనం తెచ్చుకున్నటువంటి ద్రవ్యాలన్నింటి మీద కూడా ఆ యొక్క జలాన్ని ప్రోక్షణ చేసుకున్నాం. అంటే తమలపాకులు కానీ అరటి పండ్లు కానీ, అట్లయితే ఇక్కడికి పూజా సామాగ్రి ఏవైతే వచ్చినవో అవన్నీ కూడా బయట అమ్మేవాడు ఎట్లా పడితే అట్లా అమ్ముతాడు. ఇప్పుడు అవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయో మనకి తెలియదు. కానీ అమ్మేటప్పుడు వాళ్ళు తెచ్చేటప్పుడు కానీ అవన్నీ తుంపర్లు కానీ, అట్లాగే ఏదన్నా కాళ్ళు తగలడం కానీ చేతులు కానీ అట్లాంటివి అస్పృశ్యతా దోషాలు ఏమన్నా ఉంటే కనుక అవన్నీ కూడా పోయి ఈ యొక్క మన మీద చల్లినట్లయితే ఆత్మశుద్ధి, ఆత్మశుద్ధి లేని శివ పూజలు ఎలా అని చెప్పి మనకి పెద్దవాళ్ళు చెప్తారు. మనకి ఆత్మశుద్ధి కలగడానికి మన మీద, అట్లాగే ఇట్లా మనం చేసుకున్నటువంటి ముందు ముందు కార్యక్రమంలో మనం ఏమైతే మనం చేసుకుంటున్నామో పూజలన్నీ కూడా వాటన్నిటి మీద కూడా ఆ యొక్క పుణ్యాహ జలాన్ని సంప్రోక్షణ చేశారు ఆచార్య స్వామి. తర్వాత అజస్ర దీపారాధన అని చెప్పి చేశాం. ఒక అఖండ దీపం వెలిగించాం. అఖండ దీపంలో విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని, మేదినీదేవిని, ఇంద్రాది అష్టదిక్పాలకుల్ని అందరినీ కూడా ఆహ్వా ఆహ్వానం చేసి వాళ్ళన్నిటికీ వాళ్ళందరికీ కూడా సకలోపచారాలు ఇచ్చి ఈ యొక్క చివరిలో ఏమాటన్నా గుప్తే దేశే విన్యస్య అంటే లోపల గర్భగుడిలో ఎవరు కూడా తాకని చోట పెట్టి ఆక్రియాంతం అజస్రం పరిరక్షయేత్ అని చెప్పి చెప్పాం. ఆక్రియాంతం అంటే ఈ కార్యక్రమం ఎప్పటిదాకైతే కొనసాగుతుందో శేషం ఈ యొక్క పూర్ణాహుతి అయిపోయి మీకు ఆశీర్వచనం అయిపోయేదాకా కూడా ఆ అజస్రం అనేది మూడు రోజులైనా రెండు రోజులైనా ఐదు రోజులైనా వెలుగుతూ ఉండాలన్నమాట. అందుకని చివరిలో ఒక మాట అంటాం, ఆక్రియాంతం అజస్రం పరిరక్షయేతు అంటే ఆ యొక్క ఒత్తి కిందకి దిగిపోకుండా ఆ మంట ఆరకుండా చూసుకోమని చెప్పి దాన్ని జాగ్రత్త చెప్పడం అన్నమాట. అట్లా అజస్ర దీపారాధన చేసి మృత్సంగ్రహణ, ఎవరికి కూడా దీని గురించి ఇప్పుడు తెలియదు. ఇప్పుడు సార్ గారు అడుగుతూ ఉన్నారు మనల్ని అజస్ర. ఇప్పుడు మృత్సంగ్రహణ అంటే మేదినీ పూజ. మనం నవధాన్యాలు తెలుసు కదండి. నవధాన్యాలు అంటే ఏంటి? నవ దంపతులు అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళంటే నవ దంపతులు అంటారు. నవధాన్యం అంటే కొత్తగా వచ్చినటువంటి ధాన్యాన్ని నవధాన్యం అంటారు. నవధాన్యాలంటే ఆ నవగ్రహానికి వాడే ధాన్యం అది నవధాన్యాలు, అది వేరు. నవధాన్యం అంటే కొత్తగా వచ్చినటువంటి ధాన్యాన్ని తీసుకొని ఆ భూదేవి ఆ మట్టి ఉంటేనే ఆ యొక్క మొలక అనేది వస్తుంది, ఏ విత్తనమైనా సరే. అలాంటి భూదేవి మనకి ఎన్నెన్నో ఇస్తుంది. బంగారం ఇచ్చినా ఆవిడే, కడుపులో ఒక ముద్ద దిగాలన్నా ఆవిడే, ఏదైనా మనం ఒక ఏదైనా ఒక పంట వేసి చేతికి డబ్బులు రావాలన్నా ఆవిడే, ఆ డబ్బులు మళ్ళీ బయటికి వెళ్ళాలన్నా ఆవిడే, మొత్తం కూడా భూదేవి మీద ఆధారపడి ఉంటుంది. అలాంటి భూదేవిని ఏరువాక పౌర్ణమి అప్పుడు చూస్తూ ఉంటారు రైతులందరూ కూడా చక్కగా పొలానికి వెళ్ళి చక్కగా ఆ యొక్క భూమికి పూజ చేసుకొని ఆ యొక్క భూమికి ఆ యొక్క నాగలి పెట్టి దున్నుతూ ఉంటారనమాట. పూజ చేసుకొని, అమ్మా నీ యొక్క గుండెల్లో నేను గుణపం దింపి నేను ఎంతో తప్పు చేస్తున్నాను, కానీ నా నా యొక్క ముద్ద కోసం నేను నీ గుండెల్లో గుణపం దింపాల్సి వస్తుంది, నన్ను క్షమింపమ్మా అని చెప్పి ఆ యొక్క అమ్మవారి గుండెల్లో గుణపం దింపి అట్లాగే అమ్మవారి బొమ్మ వేసుకుని దాంట్లో గుణపం దింపి ఆ యొక్క మట్టిని సేకరించుకున్నాం. నవధాన్యం మొలక ఎత్తాలంటే మట్టి కావాలి కదా, ఆ మట్టే ఇక్కడి నుంచి సేకరించి ఆ యొక్క నవధాన్యాలు అనేవి నీటిలో నానబోస్తారు ఆచార్య స్వామి. ఆ నానబోసిన నవధాన్యాన్ని అంకురార్పణ అక్కడ దేవతలందరినీ ఆహ్వానం చేసి అక్కడ ఈ అంకురార్పణ ఈ యొక్క మూ పాలికలు నాలుగు ఎనిమిది ఉంటాయి పాలికలు, మూకుళ్ళు నాలుగు ఉంటాయి. ఈ యొక్క పాలికలన్నింటిలో కూడా మూకుళ్ళన్నింటిలో ఆ యొక్క మట్టిని చేరదీసి నవధాన్యాన్ని తడిపిన ధాన్యాన్ని దాంట్లో వేసి మళ్ళీ మట్టి వేసి దానిపైన జిల్లేడాకులు బోర్లించి పెడతారు. ఎందుకంటే సూర్యరశ్మి తగిలినా తగలకపోయినా సూర్యరశ్మితో సమానమైన ఆకు ఏదైనా ఉందంటే ఒక జిల్లేడాకే. మీరు చూడండి, జిల్లేడాకు ఎండ కనుక ఎక్కువ రాకపోతే ఎండిపోతుంది అది. ఎక్క ఎండ ఎక్కడైతే బాగా వస్తుందో అక్కడ బాగా చిగురించి ఉంటుంది జిల్లేడు ఆకు. ఎందుకంటే సూర్యుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఆకు తెల్ల జిల్లేడు. అలాంటి ఆకు కనుక దాని మీద పెట్టినట్లయితే అట్లాంటి సూర్యరశ్మి తగిలినా తగలకపోయినా ఆ యొక్క శక్తి అనేది అది స్వీకరించి ఆ యొక్క నవధాన్యాన్ని మొలకింపజేస్తుంది అనమాట. పదహారు రోజుల పండక్కి ఈ యొక్క నవధాన్యం నలభై రెండు రోజులు మండలాభిషేకం చెప్పి చేస్తారు. ఆ లోపల ఇది బాగా ఉత్పత్తి అవ్వాలి. బాగా ఉత్పత్తి ఎంత బాగా జరిగితే మన గుడి కూడా బాగా ఉత్పత్తి ఎంత బాగా జరిగితే మన గుడి కూడా అంత అభివృద్ధిలోకి వస్తుంది అని చెప్పి మనకి శాస్త్రం చెప్తుంది. అందువల్ల అంకురార్పణ కోసం మృత్సంగ్రహణ అంటే మేదినీదేవి అంటే భూదేవికి పూజ చేసుకొని ఆ యొక్క అనుగ్రహం తీసుకొని ఆ మట్టిని సేకరించి అంకురార్పణకి వాడతాం అన్నమాట. అందువల్ల అక్కడ మృత్ సంగ్రహణం అంటారు దాన్ని. మృత్ అంటే మట్టిక, ఆ మట్టిని సంగ్రహం అంటే తీసుకునుట, మృత్తును సంగ్రహించడం కాబట్టి మృత్ సంగ్రహణం అంటారు. తర్వాత అంకురార్పణ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా అక్కడ చూస్తూ ఉండండి. అటు పక్కకి తిరిగి గోవిందా. నందాది బభ్రూణా మహగోశతం ధామాని సప్తచ యోయమిమం మే అగదహం.